Hi friends, welcome to Mellachervu Gitthalu YouTube channel. మరొక కొత్త వీడియో మీ ముందుకు వచ్చానండి. పత్తిపాడు గ్రామం, పత్తిపాడు మండలంలో జాతీయ స్థాయి ఒంగోలు జాతీయ వృషభరాజుల బండలాగు ప్రదర్శన కార్యక్రమం నిర్వహించారండి. ఈరోజు ఆఖరి రోజు సీనియర్ విభాగాన్ని ప్రదర్శించారండి. ఆ సీనియర్ విభాగానికి వచ్చేస్తండి m రామసుబ్బారెడ్డి గారు, హుసేనాపూర్ గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి గిత్తలండి.
నా ఎద్దు అటు ముందు పోనీ అన్న. అన్న అటు పోనీ, ఎద్దును అటు పోనీ. గురు కట్టు. అన్న అటు పై వాళ్ళకి రాని. నా నా సాబు అటాపు అటాపు మనన్నా
చూస్తున్నారు ఫ్రెండ్స్, m రామసుబ్బారెడ్డి గారు, హుసే టి హుసేనాపూర్ గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి గిత్తలండి. మరొక జత మీ ముందుకు వస్తానండి.
పని పని సెట్ చేసుకో.